పశ్చిమ గోదావరి జిల్లాలోని కాల్వల కాలుష్యంపై జిల్లా యంత్రాంగం తక్షణమే సమగ్ర సర్వే నిర్వహించి తాగు, సాగునీరు కలుషితం కాకుండా యుద్ధ ప్రాతిపదికన నివారణ చర్యలు చేపట్టాలని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు డిమాండ్ చేశారు. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ప్రజల సమస్యల పరిష్కార పోరాటంలో భాగంగా జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో భీమవరం కలెక్టరేట్ వద్ద జనతా వారధి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సోము వీర్రాజు నేతృత్వంలోని బీజేపీ ప్రతినిధి బృందం జిల్లా కలెక్టర్ ఏర్పాటులో లేకపోవడంతో జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డిని కలిసి వినతిపత్రం అందజేశారు.
వాదన వేయడం
చేసుకుంటే ఎలా చూడాలంటే
ఇవి సహజంగా ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆ రాష్ట్రంలో ఆ నీటి హక్కుల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మనం కూడా ఈ మధ్యకాలంలో బనకచర్ల అన్నాం, మరలా దాన్ని మార్చి వేరే పేరుతో గోదావరి జలాలను వాడుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి జల వనరుల్ని ఆ రాష్ట్రాలకు అనుగుణంగా వాడడం అనేది ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. దాని మీద పోరాటాలు చేస్తూ ఉంటారు. పోరాటాలు ప్రయత్నాలు సఫలమై ఆ రాష్ట్రాలకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వాలు ముందుకు పెడతాయి.
సార్.
చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకి నీళ్లు ఇవ్వకుండా ఆపుతానని ఆయనకి ఏ విధమైన హామీ ఇచ్చారు అని తెలియజేయడం ఏదైతే ఉందో ఇది ఉట్టి అబద్ధమైనటువంటి మాట అని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. అసెంబ్లీ సాక్షిగాని ప్రమాణం చేసే నైతిక హక్కు వాళ్ళకి లేదని నేను భావిస్తున్నాను.
అంటే వాటర్ కోసం చెప్పండి సార్. అది లిఫ్ట్ ఇరిగేషన్ ఆగడం వల్ల రాయలసీమతో పాటు మనకు కూడా ఇబ్బంది అవుతుందా ఉండదా?
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు.